సరగడ శంకర్ రెడ్డి ఆధ్వర్యంలో కేక్ కటింగ్. విజయవాడ. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని విజయవాడ పశ్చిమ నియోజకవర్గం 45వ డివిజన్ వైయస్సార్సీపీ అధ్యక్షుడు సరగడ శంకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన కార్యాలయం ముందు వేడుకలు వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా స్థానిక నాయకులు, కార్యకర్తల మధ్య శంకర్ రెడ్డి గారు కేక్ కట్ చేసి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. శంకర్ రెడ్డి గారి ప్రసంగ ముఖ్యాంశాలు: సంక్షేమ పాలన, నూతన సంవత్సరంలో అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, రాష్ట్రంలో మళ్లీ వైయస్సార్సీపీ ప్రభుత్వం అధికారంలోకి రావాలని ఆయన ఆకాంక్షించారు. కార్యకర్తలే బలం, పార్టీ శ్రేణులకు ఏ చిన్న సమస్య వచ్చినా నాయకులు అండగా ఉంటారని, కార్యకర్తలు ధైర్యంగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. విజయమే లక్ష్యం. రాబోయే ఎన్నికల్లో పశ్చిమ నియోజకవర్గం నుండి వెల్లంపల్లి శ్రీనివాస్ సీనన్న గారిని అఖండ మెజారిటీతో గెలిపించి జగనన్నకు గిఫ్ట్గా ఇవ్వాలని కోరారు. వెల్లంపల్లి గారు మళ్లీ మంత్రి కావాలని, ప్రతి ఎన్నికలోనూ వైయస్సార్సీపీ జెండా ఎగరాలని ఆశాభావం వ్యక్తం చేశారు. షేక్ కాజా పుట్టినరోజు వేడుకలు. ఇదే వేదికపై వైయస్సార్సీపీ నాయకుడు షేక్ కాజా గారి పుట్టినరోజు వేడుకలు కూడా ఘనంగా నిర్వహించారు. సరగడ శంకర్ రెడ్డి గారు కాజాను శాలువాతో సత్కరించి కేక్ కట్ చేయించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాజా మిత్ర బృందం, భారీ సంఖ్యలో వైయస్సార్సీపీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొని సందడి.